మన తెలంగాణ రాష్ట్రంలో ఒక జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ అయితే నడుస్తున్నది. ఇంకా 2 గంటల సమయం అయితే మిగిలి ఉన్నది. మొత్తానికి అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుందో మనకు తెలుసుకునే ముందుగా వివరంగా, అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, కింద హైప్ ఉంటుంది, హైప్ ఇవ్వండి, వీలైతే ఇతరులకు షేర్ చేయండి. అసలు ఎన్నడూ కని విని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున డబ్బులు ఖర్చు, చీరలు, మందు, ఇన్ని నానా రకాలుగా ఎట్టకేలకు కాంగ్రెస్ గవర్నమెంటు ఎట్లా చేసి గెలవాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి 2500 రూపాయలు, అంతకు మించి డబలు 5000 రూపాయలు, ముస్లిమ్స్కి అయితే కొందరికి 6000 రూపాయల దాకా ముట్ట చెప్పి ఓటేసుకునే ప్రయత్నం అయితే చేసినట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. అయితే ఏది చేసినా ఎవరు చేసినా చివరాఖరికి గెలుపు ఎవరిది అనేది ఓటరు నాడిని కూడా ఎవరు టచ్ చేయడు అనేది వాస్తవంగా అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం అండి. కానీ కాంగ్రెస్ సంబంధించిన మొత్తము అత్యంత ముఖ్యమైన నేతలందరూ జూబ్లీహిల్స్లోనే తిష్టవేసి కూర్చున్నా కూడా చివరాఖరికి 2 గంటల సమయము ఇంకా మిగిలి ఉన్నది. కొన్ని ఓట్లు అయితే ఇంకా పోల్ కావాల్సి ఉన్నది. అయితే నిన్న రాత్రి నుంచెల్లే ఒక్క హిందువులలోనే 3 రకాల డివైడ్ చేసి దిగువ తరగతి, మధ్య తరగతి, ఉన్నత తరగతి 3 రకాల విభజించి మందే కానీ, చీరలే కానీ, డబ్బులే కానీ ముట్ట చెప్పారు. అది ఒక పార్టీ కాదండి, అన్ని పార్టీలు కూడా ముట్ట చెప్పినట్టే ఉన్నది వాస్తవంగా చూసుకుంటే. కానీ కాంగ్రెసు గెలిచే తరీకలో ఉన్నట్టే ఉంటే ఇన్ని రకాల ఎత్తులు పై ఎత్తులు వేయాల్సిన అవసరం ఏమున్నది? మేము గెలిచి 2 సంవత్సరాల 3 నెలల కాలం అయితే గడుస్తున్నది కదా, 23 నెలల కాలం అయితే గడుస్తున్నది కదా. మరి మేము మంచి చేసినట్టే ఉంటే మేము ఇంతలా ఈ విధంగా చేయాల్సిన అవసరం ఏమున్నదండి అని అనుకోవచ్చు కదా ప్రజలారా, వినండి. కానీ వీళ్ళు మంచి చేసి ఉంటే ఇంత ప్రత్యాస వ్యయాస పడవలసిన అవసరం లేదు. ఒక్క జూబ్లీ హిల్స్ ఎలక్షను అదువరకే మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్కు సంబంధించిన సీట్ అనేది తెలిసి కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సీటును దక్కించుకోవాలని సర్వ ప్రయత్నాలు చేస్తూ ప్రతి ఒక్క నాయకులు కూడా జూబ్లీహిల్స్లో తిష్ట వేసి కూర్చుంటే కూడా నానా రకాలుగా చివరాఖరికి వచ్చే ఓటరు కూడా ఎవరికి ఓటేస్తున్నాడు అని ప్రశ్నిస్తూ వాళ్ళను చాలా చోట్ల ఇబ్బందికి గురి చేస్తున్న ఓటరు మహాశయులు సైలెంట్గా చీమ చిటుక్కుమనకుండా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతామని ఓటర్లు దాదాపు 35 నుంచి 40% మంది ఓటర్లు, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న పార్టీ, కాంగ్రెస్కే ఓటేశామని బాధ్యతగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ ఇక్కడ 35 నుంచి 40% మంది దాకా సైలెంట్గా ఓటు వేసి వెళ్ళిపోతున్నారు. మరి మా డబ్బులు ఖర్చు పెట్టాము, మేము చీరలు పంచాము, మందులు మాకులు మద్యపానం అన్ని రకాల చేశాము, మాకు ఎందుకు ఓటేయరు అనే ఆలోచనలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కానీ ఇటు పీకితే అటు పీకే విధంగా రేపు జరగబోయే చివరాఖరి దశ ఏదైతే ఉన్నదో ఓట్ల లెక్కింపు, రేపు జరగబోయే 14వ తారీఖు ఓట్ల లెక్కింపు, మరి ఎవరి చెంప చెల్లు మనిపిస్తారు ఈ ఓటర్లు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉన్నదండి. కాంగ్రెస్ గవర్నమెంటు ఓటర్లను మభ్యపెట్టే వాళ్ళను మభ్యపెట్టిందట, బెదిరించే వారిని బెదిరించడం కూడా జరిగిందట. కొన్ని చోట్ల ఘర్షణలు జరిగిన ప్రశాంత వాతావరణంలోనే అధిక మొత్తంలో పోలింగ్ అయితే జరుగుతున్నది. కొన్ని చోట్ల బెదిరింపులకు కూడా గురయ్యారనేది కూడా వార్తల్లో మనకు వినపడుతున్నది. ఏ తమ్మి, మీకు పెన్షన్ రాకుండా అవుతుంది, కాంగ్రెస్కు ఓటేయాలి, మీకు రేషన్ రాకుండా అవుతుంది, మీకు indirammaillu రద్దు అవుతుంది, మీరు ఎవరికి ఓటేస్తున్నారో మాకు ఆల్రెడీ అర్థమైపోతుంది. వీళ్ళకి అర్థమవుతుందటండి. మరి ఇదేందో మరి, కానీ ఇలా అయితే బహిరంగంగానే ఎవరికి వాడు ఓటేసుకోవచ్చు కదా. ఈ సాటుగా వేసుడైన పద్ధతి ఏంటిది? ఓటేసే ఓటరు ఎవరికి ఓటేస్తున్నారో తెలియకూడదు. అది అత్యంత రహస్యమైన ప్రక్రియ. ఓటు వేసే వారి గురించి ఎవరికి తెలియకూడదు. అక్కడ ఉన్న వాళ్ళ ఆఫీసర్కి కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్కు సంబంధించిన ఆఫీసర్లకు కూడా ఓటు వేసే ప్రక్రియ ఎవరికి వారు వేసుకునే పద్ధతి నర మానవానికి కూడా తెలియకూడదు. ఆ విధంగా అక్కడ సెట్టింగ్ అయితే ఉంటుంది. మరి కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది ఈ ఓటర్లను బెదిరించి మీరు ఎవరికి ఓటేసినా మాకు తెలిసిపోతుంది అని ఒక జిమ్మిక్కు చేసుకుంటా ప్రజలనైతే కొంతమందిని భయానికి కూడా గురి చేస్తున్న విషయం అయితే వెలుగులోకి రావడం అంటూ జరుగుతున్నదండి. చివరాఖరికి మాగంటి సునీత గారు కూడా ఈ ఎలక్షన్ నుంచి మొన్నటి నుంచి వెళ్ళి పోరులో కూడా సైలెంట్గా ఉన్న మాగంటి సునీత గారు కూడా ఏంది ఈ అన్యాయము, ఇంత అన్యాయమా, ఇంత రోతన, ఇదేంది అని కూడా అక్కడ పోలీసులను కూడా ప్రశ్నించడం అంటూ జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన అవకాశం మాకెందుకు ఇవ్వరు, అసలు అవకాశం ఇవ్వడం ఏంటి? ఇక్కడ ఎటువంటి చిన్నగా కూడా ఒక పార్టీకి సంబంధించి చిన్నగా కూడా వెలుగులోకి కనబడకూడదు. అంటే ప్రచార నిమిత్తము, అంటే ఎటువంటి ప్రచారంలోకి భాగమైనటువంటి ఏదైతే అక్కడ ప్రదర్శించకూడదో అవి కూడా ప్రదర్శించడం ఏంటి అని చాలామంది అయితే ప్రశ్నించడం అంటూ జరుగుతున్నది. చివరాఖరికి పోలీసులు కూడా ఎంటర్ అయ్యి ఇక్కడ అసలు స్థానికంగా ఉన్న వాళ్ళే అక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులు ఎవరు అక్కడ నియోజకవర్గానికి సంబంధించి ఇతరులు తచ్చాడుతూ కూడా కనిపించడం అంటూ జరగకూడదు. కానీ ఈసీ నిద్రపోతున్నదా అని కూడా చాలా మంది ప్రశ్నించడం అంటూ జరుగుతున్నది. చివరాఖరికి ఇంకా 2 గంటల సమయం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. తాడో పేడో రేపు 14వ తారీఖు నాడు ఓట్ల లెక్కింపులో రేవంత్ రెడ్డి గారి భవితవ్యం, రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన బయటపడబోతున్నది. అందరికీ ఎలాంటి నిర్ణయం రాబోతున్నదో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. తప్పు తప్పే, ఒక పేరు చెప్పుకొని ఒక ప్రజలను ఇంత ఘోరాతి ఘోరంగా ఎలా మోసం చేస్తారండి? జనాలు పిచ్చి వాళ్ళ, ఓటర్లు పిచ్చి వాళ్ళ? ఒక్కసారి నీకు ఓటేసి తప్పు చేశామని సంగతి వాళ్ళకు తెలియదా? ఈ 23 నెలల కాలంలో ఏమి చేశావనేది జనాలకు తెలియకుండా నేను ఇట్లా చేసినావా? 22, 23 నెలల కాలంలో నీ ప్రజాపాలన ఏ విధంగా ఉన్నదో ప్రజలు చూడలేదా? ఒక్కసారి ఆలోచించండి. అందరూ వింటున్నారు కదా, అందరూ చూస్తున్నారు కదా, ప్రజలందరూ.
చూద్దాం రేపు జరగబోయే 14వ తారీఖు నాడు ఎవరు గెలుపు, ఎవరి ఓటమి, ఎవరి గోషి ఊడవికి వంగబెట్టి తన్ని తరిమేస్తారనేది కూడా రేపు 14వ తారీఖు నాడు తెర మీదకి వచ్చే ఆ ఓట్ల లెక్కింపు, గెలుపు ఓటములు అనే విషయము మనం ఖచ్చితంగా తెలుసుకుందాము. అంతవరకు దాకా వెయిట్ చేద్దాము. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ రేపు క్యాబినెట్ మీటింగ్లో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ కూడా మొదలు కాబోతున్నది.
నడుస్తుంది.
24వ తారీఖు నాడు డెడ్లైన్గా హైకోర్టు కూడా ఆ తారీఖు వరకే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాల్సిందిగా ఒక డెడ్ లైన్ కూడా హైకోర్టు ఇవ్వడం అంటూ జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, thank you అండి.
పోస్ట్ చేస్తారు.